వార్డు వార్డులో పన్నెండ ద్వారా ఇక్కడ ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులకి ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సంక్షేమము అభివృద్ధి రెండు సమపాడుల్లో ఇస్తామని చెప్పారు అది చేశారు చేస్తున్నారు ఈరోజు ఎంతో మంది మనకి ఇచ్చిన మాట ప్రకారం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఆరు పథకాలు మనకు చెప్పారు వాటిల్లో ఆల్మోస్ట్ ముక్కాల భాగం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం దివాలా తీసున్న ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్న ప్రజలే ముఖ్యం ఇది మంచి ప్రభుత్వం పేద ప్రజల కాన్సెప్ట్ తో ముందుకెళ్తున్నారు కాబట్టి ఏ ఒక్క పేద ప్రజలు కష్టపడకుండా వాళ్ళకందరికి కూడా ఈరోజు మొట్టమొదట మనం చెప్పిన పెన్షన్ ఇచ్చాం ఎంతో మంది రైతులు ఉన్నారు మన కోవూరు కాన్స్టిట్యూన్సీలో ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం ఇచ్చాం దానివల్ల ఎంతో మంది కార్మికులైతేనేమి మిగతా వాళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సక్రమంగా చేసుకోగలుగుతున్నారు అదేవిధంగా దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది మహిళలకి అందరికీ అదేవిధంగా తల్లికి వందనం చెప్పాం మనం ఒక బిడ్డుంటే ఒకరికి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి అని చెప్పి చెప్పాం అందరూ మనల్ని ఎగతాలు చేశారు వీళ్ళు చెప్తున్నారు చేయలేదని కానీ ఎంత మంది బిడ్డలుంటే అంత మందికి ఈ రోజు ఇళ్ళిళ్ళు ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారమ్మా మాకు ముగ్గురికి వచ్చింది ఇద్దరున్నారమ్మా ఇద్దరికి వచ్చింది అని చెప్పి ఎంతో గర్వంగా చెప్తున్నారు వాళ్ళందరూ దానివల్ల మాకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేమంతా నిర్భయంగా ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్తున్నారు అదే విధంగా డెల్టా ఏరియా అయిన మన కొవ్వూరు కాన్స్టెన్సీలో మొట్టమొదటి పంట పండినప్పుడు మన అందరికి రైతులకి మంచి ధర ఇచ్చి ఆ ధాన్యం ఇరవై నాలుగు గంటల్లో గవర్నమెంట్ తీసుకొని అమ్మలే సహా రైతుల అకౌంట్లలో మనకి డబ్బులు పడ్డం జరిగింది అలాగే ఎంపీ వేవ్రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కూడా మనం తవ్వుకోవడం జరిగింది అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ వల్ల బుచ్చి బుచ్చిరెడ్డిపాలెంలో కొన్ని రోడ్లు వేసుకున్నాం కాలువలు కట్టుకున్నాం ఇక్కడ స్థానిక సమస్య ఇక్కడ వీళ్ళ వీళ్ళ దగ్గర ఉన్న కాలువే వీళ్ళకి పెద్ద సమస్య తప్పకుండా ఆ సమస్యని ఎలాగైనా తీరుస్తామని చెప్పి చెప్పాం అదేవిధంగా పన్నెండో వార్డులో మనకి ఆ కాలువ గట్టు మీద ఉన్న ఇళ్ళన్నీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలువ పారుదల చేసేటట్టు అలాగే వాళ్ళు ఉండేటట్టు ముందర రోడ్డు అడిగారు వాళ్ళు అది కూడా వేసేటట్టు ఎక్కడ కూడా ఏ ఏ ఊర్లో కూడా ఏ వార్డులో కూడా స్థానికంగా ఉన్న ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజల కోసమే నాయకులు అనే విధంగా ఈ కోరు నియోజకవర్గంలో మనం పరిపాలన చేస్తాము దానికి చంద్రబాబు నాయుడు గారు మనకి అన్ని విధాల సపోర్ట్ ఉంటారు ఆయన గవర్నమెంట్లో ఎవరికి కూడా అన్యాయం జరగదు పేద ప్రజలకైతేనేమి మహిళలకైతేనేమి ఎవరిని కూడా అన్యాయం జరగదు ఈరోజు మీరందరూ చూసే ఉంటారు మన నీచమైన ఎక్స్ ఎమ్మెల్యే మహిళలను ఉద్దేశించి ఒక ఎమ్మెల్యే నైనా నన్ను ఎలాంటి మాటలు మాట్లాడాడో అదేవిధంగా ఈ పుచ్చిరెడ్డిపాలెంలో ఈరోజు ఎంతో మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు చైర్మన్ ఉన్నారు ఇలాగా థర్టీ త్రీ పర్సెంట్ రాబోయే రోజుల రిజర్వేషన్ వస్తుంటే మహిళలు ముందుకొచ్చి మేము రాజకీయాల్లో రాణిస్తాము మీకన్నా మేము బాగా చేసి చూపిస్తాము అని చెప్పి ముందుకొచ్చే ధైర్యవంతమైన మహిళలందరినీ అవినీతి చేయకుండా నీతివంతమైన పాలన చేస్తుంటే అవినీతిని గురించి మేము ప్రశ్నిస్తే అవినీతిని గురించి నువ్వు తిరిగి సమాధానం చెప్పలేక మమ్మల్ని అవహేళన చేసి అదేమంటే మేము అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలంటారు వాళ్ళు అడిగిన మాటలు ఏ ఒక్క నాయకుడు గాని ఏ ఒక్క రాజకీయ నాయకుడు గాని వైఎస్ఆర్ సిపిలో అమ్మ ఆడబిడ్డ కూతురు చెల్లి ఉన్న వాళ్ళు ఆ మాటలు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వినిపించి వీళ్ళని క్షేమంగా వదిలితే ఆ రోజు నేను ఇది తప్పు కాదు అని వాళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం ఇవ్వాలంట వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను సమాధానం ఇవ్వాలంట ఏమని సమాధానం ఇవ్వాలి మీకు మీ చరిత్ర మొత్తం ఈ కోవూరు నియోజకవర్గం అందరికీ తెలుసు నేను ఊ అంటే వాళ్ళు మొత్తం వచ్చి చెప్తారు ఈరోజు వాళ్ళ నోళ్లతో వాళ్లే అన్ని అరాచకాలు చేయించుకొని కడుపు మండిన నా కోవూరు నియోజకవర్గ బిడ్డలు ఎవరో తన తల్లిని అవమానించారు అనే కోపంతో ఏదో కొంత వేస్తే మిగతా అంతా మొత్తం పగలగొట్టుకొని కొట్టుకొని ఈరోజు షామ్యాలేసుకొని ఎగ్జిబిషన్ చేసి మీరందరూ వచ్చి దీన్ని చూసుకోండి ఇక్కడ ఉండి పెట్టాను చందాలేయండి అని చెప్పి మాట్లాడే మీరు మీకు సపోర్ట్ చేసే వైసీపీ నాయకులు నేను ఈ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను సార్ మీరు ఎందుకు ఎందుకు మీ వాళ్ళని ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు ఏం తప్పు చేశామని మహిళలము మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా ఒక్కసారి మీరు ఈ మాట్లాడే ఒక్కరికొక్కరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారా మీరు మీ మాటలు వెనక్కి తీసుకోండి ఒక మహిళని కుటుంబ స్త్రీని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఒక్క మాట అడగలేకపోయారు ఈరోజు రాష్ట్రం అంతా దేశమంతా నా వైపు ఉంది నాతో ఉంది అందుకు కారణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎంతో పటిష్టమైన నాయకత్వ నాయకత్వం ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ బాబు గారి దగ్గర నుంచి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి భువనేశ్వర నుంచి అందరూ నాతో నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ బిడ్డలాగా వాళ్ళ కుటుంబ సభ్యురాల్లాగా ఈరోజు ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎంపీ ప్రతి మినిస్టరు అందరూ అధికారులు ప్రతి ఒక్కరు ఒక లైన్కి వచ్చి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతుంటే ఇంకా అచ్చొచ్చిన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా పశువులు మాట్లాడే మాటలకి నేను మీరు ఈ కోవు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని ఈ ఇది కరెక్ట్ కాదు ఏ మహిళా నాయకురాలు తిరిగి ఈరోజు సభ్య సమాజం తలదించుకునేటట్టు మీరు మాట్లాడిన మాటలకి ఎవ్వరు కూడా దీన్ని హర్షించరు ఇంకొక నాయకురాలికి ఇది జరగకూడదు జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పి మీకు నిరూపిస్తా మన మాటలు హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తీసుకోవాలి తీసుకోకపోతే వాళ్లే మహిళలే మీకు బుద్ధి చెప్తారు చూడాలి ఇంతకు ముందు వచ్చిన ఈ ఎమ్మెల్యేలందరూ ఏదో ఒకటి చేసి దాన్ని అట్లా తప్పిపుచ్చుకుంటూ వచ్చారు ఇప్పుడేమో వాళ్ళు మేము ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నామమ్మా మేము ఎక్కడికి వెళ్ళాలి మేము ఎలా బతకాలి అంటున్నారు వాళ్ళకి ఒక దారి చూపించాలి ప్రజలకు అన్యాయం జరగకూడదు సో దీనికి నాకు ఇంకా కొంత సమయం కావాలి సమయం తీసుకొని అన్ని చక్కదిద్దుతాం ప్రజలకి ముఖ్యంగా అన్నిటికన్నా ప్రజలకి ఇంపార్టెన్స్ ఇస్తాం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదు నేనున్నంత వరకు కోవూరు ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడరు వాళ్ళందరికీ నేను అండగా ఉంటాను కార్యకర్తే ఈరోజు మనం ఏదైతే అనుకుంటున్నామో కార్యకర్త అధినేత అని ఈ కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు ఇక్కడ ఉన్న మహిళలు కార్యకర్తలు నాయకులు నన్ను ఓన్ చేసుకొని నాతో నిలబడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను అదే ఎవరు కూడా కార్యకర్తలన్నా మీకు కోటే చెప్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఐకమత్యం అని ఈ రోజు మీరు చూశారు దానికి నిదర్శనం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు ఒక మహిళకి అన్యాయం జరిగింది అని చెప్పి ఈ రోజు నా నా వైపు ఉన్నారు ఇదే మాదిరి మన కోవూరు కాన్స్టిట్యూన్సీలో తెలుగుదేశం నాయకులు మొత్తం ఒక తాటి మీద నడవండి అందరూ ఏ నాయకులైనా ఏ కార్యకర్త అయినా మీకు ఎవరికైనా అన్యాయం జరిగితే అలకలు వద్దు వచ్చి నేరుగా నాతో చెప్పండి మీ సమస్యలు చెప్పండి పనులు చేసుకోండి అంతేగాని ఎవ్వరు కూడా మేడం నాకు అందుబాటులో లేదు నాకు దొరకలేదు అని చెప్పి మాత్రం అనుకోవద్దు అలగద్దు ప్రతి ఒక్కరు ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త నాకు కావలసిన వాళ్లే మీరందరూ కూడా నాకు ఈ రోజు ఈ మనోధైర్యాన్ని ఇచ్చినందుకు మరోసారి మీ అందరికీ తో ప్రజలకించి నమస్కరిస్తున్నాను